ముందుగా రైతు సోదరులకు నమస్తే. మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. మనం ఈరోజు హైదరాబాద్ పరిసర ప్రాంతమైన శంషాబాద్ ఏరియాలో ఉన్నాం. ఈ ఏరియాలో రాయల్ డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు ఆజాద్ గారు. ఈరోజు మనం డైరీ ఫామ్లో ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి పనులు ఉంటాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మాజాద్ గారు.
నమస్తే అండి.
సార్, ముందుగా చెప్పండి, ఈ రంగంలో ఎన్ని సంవత్సరాల్లో ఉన్నారు మీరు?
ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది అండి.
Twenty eight years.
అవును.
ఏంటి ఇటు సైడ్ రావడానికి కారణాలు ఏంటండి?
యాక్చువల్గా అంటే IT background.
Okay.
Okay, రాత్రి అసలు నిద్ర ఉండదు. అది మనం చేంజ్ చేయాలి అని మా పొలం ఉన్నది, అక్కడ వెళ్ళిన అక్కడ వెళ్ళినాక ఒక టైంపాస్కి నా నిద్రంకి టైం మారాలి అని, సో దానివల్ల ఇప్పుడు అక్కడ కూర్చొని వేస్ట్ ఏం చేస్తాం, వ్యవసాయం చిన్న ప- పని నడుస్తూ ఉన్నది. అప్పుడు ఒక నాలుగు బర్రెలు లోకల్దే తీసుకున్నాం. లోకల్ అంటే హైదరాబాద్, మహారాష్ట్ర నుంచి, ఉద్గిరి నుంచి వస్తాయి.
ఓకే.
ఒక నాలుగు బర్రెలు అది వేసినాం. అది వేసినాక అది మేపడానికి బయటికి వెళ్ళి వచ్చి మనకు పూటకి త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అట్లా ఇచ్చేది.
ఓకే.
ఓకే, నాకు మంచిగా అనిపించింది. ఒక టైం కూడా పాస్ అవుతుంది, ఇంకా లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అవుతుంది. సో స్లోగా అని చలో అడిగినా ఇట్లా ఉంటాయి అని. సో బ్రీడ్స్ ఉన్నాయి. బ్రీడ్స్ అంటే గుజరాత్ వెళ్తే మనకు బనీ ఉన్నది, జాఫరాబాదీ ఉన్నది, హర్యానా వెళ్తే మనకు ముర్రా ఉన్నది.
అవును.
అది పాలు ఎక్కువ ఇచ్చేది, ఉమ్, ఇంకా ఎక్కువ కాలం ఇచ్చేది.
ఏది జాఫరాది?
ఆ, జాఫరా, బనీ, ముర్రా అండి, three breeds India top breeds.
Okay.
ఇది ఎక్కువ పాలు ఇచ్చే గేదెలు.
ఓకే.
దాదాపు మనం లోకల్ గోడబలలు తీసుకుంటే ఫోర్ మంత్స్ తర్వాత, ఫైవ్ మంత్స్ తర్వాత పాలు సగం చేసేస్తాయి. ఇది బ్రీడ్స్ అంటే మీకు ఎయిట్ మంత్స్ దాకా పాలు ఏం తగ్గదు, ఏం తగ్గదు.
తగ్గదు. ఓకే.
ఇంకా త్రీ మంత్స్ లోపటే కట్ కట్పించి కట్పి కడతాయి. So every year we will have one baby.
Okay, తీసుకోవచ్చు.
దీంట్లోంచి ఒక బేబీ కూడా వస్తాయి. సో దానికి లాభం ఉన్నది మనకు, చాలా మంచిగా లాభం ఉన్నది. సో దాని ప్రకారం స్లోగా స్లోగా దీంట్లోనే అయిపోయినా అవి మొత్తం ఈ సైడ్.
మొత్తంగా ఇటు సైడ్ వచ్చారు. మీ ఓవరాల్గా టోటల్గా డిఫరెంట్గా అంటే మీ IT ఫీల్డ్కి ఈ డైరీ ఫామ్ ఫీల్డ్కి టోటల్గా డిఫరెంట్.
సార్, ఈ ఫీల్డ్ అయితే జంతువులు వచ్చేస్తాం, ప్రేమ అయిపోతాయి.
అవును.
మనం వేరే చోట వెళ్ళాము, అక్కడ జాబ్ చేస్తే ఏం వస్తున్నాయి మీకు? ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ రావచ్చు.
అవును.
దీంట్లో మీకు మీరు ఎంత మనం వాల్యూమ్ ఇంక్రీజ్ చేస్తే అంత మీకు లాభమే డెఫినెట్.
మెంటల్ టార్చర్ కూడా కదా మన మన
ఏం లేదు, ప్రశాంతంగా ఉంటాం. ఫోర్ ఓ క్లాక్ లేస్తాం, నైట్ ఎయిట్ నైన్ టెన్కి పనుకుంటాం. సో బ్యాక్ సైడ్ చూస్తే కూడా ఆరోగ్యం కూడా మంచిగా ఉంటాయి, హెల్త్ కూడా మంచిగా ఉంటాయి. అండ్ బెనిఫిట్ ఉన్నది దీంట్లో, మంచి బెనిఫిట్ అనేది. సరిగా సరిగా మళ్ళీ రైట్ వే వెళ్తే సరిగా ఉంటాయి. ఒక్క చిన్న రేతు కూడా ఉంటాయి. నేను చాలా ఛానల్స్లో నా వీడియోస్ ఉంటాయి సార్.
ఓకే.
యాక్చువల్గా అంటే చిన్న రేతు కూడా అంటే ఇప్పుడు వ్యవసాయం చేసే మనిషి ఉన్నాడు అంటే వాడుకు పిల్లలు ఉన్నాయి, ఇంటి డైలీ ఖర్చులు ఉన్నాయి, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
ఒక బర్రె తీసుకోపోయినారు అనుకో, బ్రీడ్ తీసుకోపోయినారు అనుకో, వాడు సిక్స్టీ రూపీస్ కూడా కేంద్రంకు పోస్తే ఇది ఫోర్టీన్ లీటర్స్ మినిమం ఇచ్చే బర్రెలు ఉంటాయి మీకు. ఒక బర్రె మీద డైలీ మీరు రెండు వందలు దానాకు ఖర్చు చేస్తే sixty rupees fourteen hundred litres అంటే కూడా ఎంత అవుతాయి క్యాల్కులేషన్ చేయండి మీరు. ఇది డెఫినెట్గా ఒక నెలలో ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ సేవింగ్ ఉంటాయి, సేవింగ్ ఉంటాయి.
ఎర్న్ చేయొచ్చు. ఓకే.
సో ఆ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ థౌజండ్లో ఆయన డైలీ ఖర్చులు చే చే- చే- తే- కూరగాయలు తీసుకోవడానికి ఉంటాయి డబ్బులు, మాంసం తీసుకోవడానికి ఉంటాయి, ఇంకా పిల్లలకి కొంచెం చిన్న చిన్న ఎక్స్పెన్సెస్కి ఉంటాయి.
ఉమ్.
లేకుంటే అదే ఆయన ఏం ఖర్చు లేకుంటే కూడా ఆయనకు నెలకు ఈ స్కూల్ ఫీజు కట్టడానికి కూడా డబ్బులు అవుతాయి కదా
ఉమ్. ఉమ్. ఏదైనా పని చేస్తే నెలకు జీతం వస్తుంది, కానీ దీంట్లో అలా కాదు, డైలీ మన ఇంట్లో ఎప్పుడు ఖర్చులకు అమౌంట్ ఉంటుందని చెప్తారు.
సార్. రెండు బర్రెలు తీసుకుంటే ఆడకు థర్టీ థౌసండ్ ఇన్కమ్ అంటే ఎక్కడ జీతం ఉన్నది వాడు?
ఉమ్. ఇన్కమ్.
ఒక బర్రె కూడా తీసుకోకపోతే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఇంటిలో నువ్వే బాస్.
అవును. ఉమ్. అవును.
పని ఎంత ఎంత ఉంటాయి దీనికి?
ఉమ్.
మార్నింగ్ రావాలి, మార్నింగ్ వచ్చి ఏమున్నది పెండ వెండ కొంచెం ఖరాబ్ ఉంటే అది క్లీన్ చేసుకొని, ఓకే, దానా వేసుకొని పాలు పిండొచ్చుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ కొంచెం వన్ అవర్ తర్వాత మీరు కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి నీళ్ళు తాగిపించి మళ్ళీ మేము మేత వేయాలి, వేసేయాలి, మళ్ళీ వెళ్ళిపోవాలి ఇంటికి. ఏం పని ఉండదు.
సరే, నచ్చిన పని నచ్చిన పని ఎలా అయినా చేయొచ్చు.
అదే మళ్ళీ ఈవినింగ్ అది సేమ్.
సో ఓవరాల్గా ఎన్ని గేదెలు ఉన్నాయండి మనకాడ? ఎన్ని గేదెలు ఉన్నాయి మన దగ్గర?
మా ప్రజెంట్ అయితే ఇది మీరు మాట్లాడుతున్నారు కదా, ఇది అయితే నాది సేల్స్ పాయింట్. ఓకే, ఇది ఇది ప్రజెంట్ అయితే సేల్స్ పాయింట్.
ఇది సేల్స్ పాయింట్ ఇప్పుడు ప్రస్తుతానికి మనం నిలబడ్డది.
మాకు ఇట్లాంటి నాలుగు డైరీస్ ఉన్నాయి సిటీలో, నాలుగు కౌంటర్స్ కూడా ఉన్నది.
ఓకే. ఉమ్.
ఓకే, కౌంటర్స్ మీదనే మనం పాలు వెళ్తాయి.
ఉమ్.
One hundred rupees per litre sale చేస్తున్నాం.
ఉమ్. సేల్ చేస్తారు.
డైలీ ఎయిట్ థౌజండ్ లీటర్స్ దాకా మన ప్రొడక్షన్ ఉన్నది.
పెద్ద ప్రొడక్షన్. ఉమ్.
అవును, పెద్ద ప్రొడక్షన్.
ఉమ్.
మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయితే కౌంటర్లో వెళ్ళిపోతాయి, ట్వంటీ పర్సెంట్ అయితే హోమ్ డెలివరీస్ ఉన్నాయి.
ఉమ్. సో మీరు గేదెలు ఆ, పాలనే కాకుండా గేదెల్ని కూడా సేల్ చేస్తా అని చెప్తున్నారు.
అవును,
సో ఎలాంటి గేదెలు ఉన్నాయండి మన దగ్గర? ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయి?
మూడు జాతి గేదెలు ఉంటాయి నా దగ్గర.
ఉమ్, ఏమేమి ఉన్నాయి?
ముర్రా హర్యానా, బనీ జాఫరాబాద్, అది గుజరాత్ నుంచి.
ఉమ్. ఉమ్. కొ- కొత్తగా వచ్చి ఈ రంగంలోకి వచ్చే రైతులకు మీరే జాతి గేదెల్ని సజెస్ట్ చేస్తారు?
ఇది త్రీ ఏ తీసుకోవాలి సార్, ఇదే త్రీ ఏ తీసుకోవాలి.
ఫ్రీ తీసుకోవాలి.
మంచిగా కావాలి, మంచిగా బతకాలి, ఈ రంగంలో లాభం రావాలి అంటే ఈ త్రీ బ్రీడ్స్ మీదనే మీకు ఆదాయం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది.
ఉమ్. ఉమ్.
మీరు సంవత్సరంలో సిక్స్ సెవెన్ మంత్స్లో మీకు బర్రె కూడా ఫ్రీ అయిపోతాయి.
ఉమ్.
దాని తర్వాత ఒక నెల దానాల ఖర్చాలు వెళ్తే కూడా ఆ సంవత్సరంలో మీకు థర్టీ ఫార్టీ థౌసండ్ క్యాష్ కూడా మిగులుతాయి, ఇంకా బర్రె కూడా ఫ్రీ అవుతాయి.
ఉమ్. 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 ఉమ్.
నెక్స్ట్ నెక్స్ట్ అయితే మీకు ఫ్రీనే ఉన్నది కాదు.
అవును.
రెండు ఈతలు తీసుకుంటే కనీసం మంచిగా మేపే మంచిగా ఉంటే, దానాలు సరిగా వేసి మేసి ఉంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరం దాకా ఇంకా ఈతలు తీసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నైన్ ఎయిట్ నైన్ ఈతలు తీసుకోవచ్చు దీని మీద.
ఉమ్.
సో డెఫినెట్గా బెనిఫిట్ సైడే సార్, ఏం ఎక్కువ రాకెట్ సైన్స్ లేదు.
ఉమ్. అవును.
మార్నింగ్ ఫీడింగ్, ఈవినింగ్ ఫీడింగ్ సరిగా ఇవ్వాలి.
ఫీడింగ్. ఉమ్.
సరిగా ఇస్తేనే మీరు సక్సెస్ఫుల్గా ఉంటారు. మళ్ళీ ఫీడింగ్ దగ్గర మీరు కాంప్రమైజ్ చేస్తే అది పని కాదు.
ఉమ్. కొత్తగా ఈ రంగంలోకి వచ్చే ఆ, యువకులు కావచ్చు, రైతులు కావచ్చు, ఎలాంటి గేదెని సెలెక్ట్ చేసుకోవాలి?
అవును,
అంటే ఇది పాలిస్తుందా ఇవ్వట్లేదా ఎట్లా చెక్ చేసుకోవాలి అసలు? ఎలాంటి గేదెని సార్?
డెఫినెట్లీ ఇక్కడైతే మా దగ్గర అయితే ఫెసిలిటీస్ ఉన్నది సార్. రూమ్ ఉన్నది, అకామిడేషన్ ఉన్నది, ఫ్రీ ఫుడ్ కూడా ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, ఇక్కడ వచ్చి టూ టైమ్స్ త్రీ టైమ్స్ మీకు నచ్చేదానికి పాలు చూసుకోవాలి.
ఉమ్.
త్రీ టైమ్స్ చూసుకోండి, ఫోర్ తీసుకో ఫోర్ టైమ్స్ చూసుకొని తీసుకోపోవచ్చు.
ఉమ్.
Okay, twenty years experience back side ఉన్నది అంటే మేము క్వాలిటీ గేదెలే తీస్తాం, పాలు ఇచ్చేది గేదెలు తీస్తాం.
ఓకే. ఉమ్.
ఓకే, వన్ డే కాదు, టూ డేస్ కాదు, నేనైతే దాదాపు సేల్స్ అయితే టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా.
ఉమ్.
సేల్స్ కూడా రావడానికి ఒక కారణం నిజం చెప్పాలి అంటే, హర్యానాకు నేను కొనేటప్పుడు దళాలి తీసుకొచ్చేవాళ్ళు మన వాళ్ళకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, ఒక గీద మీద నాకు ఐదు వేలు ఉంచుకో, పదివేలు ఉంచుకో, ఇంకా అది కూడా తీసుకొని వెనక నుంచి అది ఉంటాయి ఫైవ్ టెన్ థౌసండ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక ఎవరైనా దళారీ తీసుకొస్తున్నా అంటే ఆ డబ్బులు పెట్టుకుంటాడు.
ఉమ్.
ఇంకా వేరేది అంటే మళ్ళీ కమిషన్ కూడా తీసుకుంటారు. ముందుగా నుంచి ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నారు, ఎందుకు నుంచి టెన్ థౌసండ్ తీసుకుంటున్నారు. ఆ ఎందుకు
ఉమ్. ఉమ్.
ఓకే.
డెఫినెట్గా ఇక్కడ ఉన్నది అంటే నా పాలకు నాకు వెళ్తుంది. ఏ వరకు ఏం నచ్చుతాయి ఇక్కడ నుంచి నేను చూసుకొని తీసుకోమంటున్నాం.
ఉమ్. సేల్ చేస్తారు. ఉమ్.
ఆ ఫెసిలిటీస్ మొత్తం ఇచ్చే ఉన్నాం.
ఉమ్.
నీ భరోసా నా మజర్బై భరోసా మీద తీసుకోపోమంటలేదు.
ఉమ్.
మీకు అనుభవం ఉంటేనే ఎవరైనా అనుభవం మనిషికి, అనుభవం లేకుంటే ఎవరైనా అనుభవం మనిషి ఉంటే తీసుకోరండి, లేకుంటే ఇక్కడ పండుకోండి, పండుకొని చూడండి, నాలుగు ఐదు పూటలు చూసుకొని పాల ఏం నచ్చుతాయి.
ఉమ్. ఉండండి, ఉండి ఉండి చూడండి. ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా వంద పైన గిదెలు ఉంటాయి తమ్ముడు ఇక్కడ.
ఉమ్.
ఓకే, నిన్న మొన్న అయితే నేను ఇక్కడ నుంచి ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ గిద్దలు ఇచ్చిన, అందుకోసం ఈ స్పేస్ మీకు కనిపిస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఫ్రైడే వచ్చేస్తే ఈ స్పేస్ కూడా ఉండదు.
ఉమ్. అయితే కొత్తగా వచ్చే రైతులు ఏం చేస్తున్నారంటే గేదెలు ఫామ్ నుండి కొనకపోయేటప్పుడు వాళ్ళు ఫార్టీ లీటర్స్ అని చెప్తున్నారు, తీసుకెళ్తున్నారు.
అర్థం
తీసుకెళ్ళిన టెన్ డేస్కి అది ఫార్టీ లీటర్స్ కాదు ట్వంటీ లీటర్స్ కూడా ఇవ్వట్లేదు.
నో లేకలేదు.
ఆడ మోసపోతున్నారు ఎక్కువ ఎక్కువ రైతులు.
బర్రె ఫార్టీ లీటర్స్ ఇచ్చే బర్రె అసలు లోకంలో పుట్టలేదు ఇంకా.
ఉమ్. ఉమ్.
Per day maximum maximum heavy milkers అంటే ఎలిఫెంట్ సైజ్ది జాఫరాబాదీ ఒకటే ఉన్నది.
ఉమ్. జఫరాబాద్ అవును.
Jafarabadi maximum twenty four to thirty litres ఉంటాయి, కానీ దానికి ఒక రైతు మేపడు.
thirty. ఉమ్. ఉమ్. అంటే దానికి కావాల్సిన ఫీడ్ ఇవ్వరు.
ఫీడింగ్ కూడా కావాలి, పాలు పిండడానికి నీకు అది కూడా ఉండాలి కాదు.
ఉమ్.
ఇప్పుడు దాకా మీరు పిండారు త్రీ లీటర్స్ ఫోర్ లీటర్సే పిండారు టైంకి.
ఓకే.
ఈ టైంకు నువ్వు ట్వెల్వ్ లీటర్స్ పిండాలి అంటే నీకు చేతి పని చేయదు.
చేతి పని. ఓకే.
ఓకే, దానికి ఇద్దరు కూర్చోవాలి, one side one person, one side four person.
ఉమ్.
లేకుంటే ఇట్లాంటి బిహారీ మనుషులు ఉండాలి, పిండాలి.
ఉమ్. ఉమ్.
ఓకే, సో హెవీ మిల్కర్స్ వెళ్ళడానికి తప్పే.
ఉమ్.
ఒక రైతులు ఫస్ట్ ఈ రంగంలో దిగుతున్నాడంటే వాడు ఒక twelve to fourteen litres capacity తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ దాని ప్రకారం ఆయనకు అనుభవం అయిన తర్వాత హెవీ మిల్కర్స్కి వెళ్ళవచ్చు.
ఉమ్.
ఇమీడియట్గా హెవీ మిల్కర్స్కు కుదరదు, నో నో వే.
పెట్టే పద్ధతి ఎలా ఉంటుంది? ఎలాంటి దానా పెట్టాలి?
దానా కూడా చెప్తాను నేను. ఒట్టి మేత నుంచి స్టార్ట్ చేస్తాను మీకు.
ఓకే.
ఒట్టి మేతలు అంటే మనం ఎయిట్ నైన్ ఇయర్స్ బిఫోర్ అంటే హంసల్ మనకు విత్తనాలు ఉన్నది, దొడ్డు బియ్యంది అందరికీ తెలుసు, పెద్దవాళ్ళకు తెలుసు, ఈ జనరేషన్కు తెలుసు లేదు, మనకు తెలుసు అనగా.
అవును. ఉమ్. తెలుసు తెలుసు చెప్పండి. ఆ. ఉమ్.
సో దాంట్లో ఆహారం కూడా ఉన్నది, బలం కూడా ఉన్నది.
ఉమ్.
అది వేస్తే కొంచెం పాలు వచ్చేది.
ఉమ్. అవును.
ఇప్పుడు సన్న బియ్యం ఇంకా వేరే బియ్యం ఏం వేస్తున్నాం మనం, దాంట్లో బలం లేదు.
ఉమ్. సామం వేస్తుంది. అవును.
అది వేస్తే ఒక ఒక జంతువు బతుకుతాయి, కానీ దాంట్లో నుంచి బలం వచ్చి ఏమైనా కింద పాలు ఇవ్వాలంటే కుదరదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిటీలో మేమైతే రాయచూరు నుంచి జొన్న సొప్ప కొట్టి వస్తాయి, కొట్టి కూడా నేను చూపిస్తా, నడిచి కూడా చూస్తే అంటే చూస్తాం, లేకుంటే తర్వాత మీరు చూసుకోండి.
ఉమ్. ఓకే. తర్వాత చూద్దాం. ఉమ్.
ఓకే, అది అయితే ఒక ఫైవ్ కేజీస్ టైంకి వేయాలి.
ఉమ్. ఉమ్.
మీ దగ్గర పచ్చి మేత లేకుంటే, పచ్చి మేత ఉంటే అది two two point five kgs వేసిన తర్వాత పచ్చి మేత సూపర్ నేపర్ ఏమైనా అది అనుకో టైంకు ఎయిట్ కేజీస్ పడతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, దాని తర్వాత దానాకు వచ్చేస్తే మీకు పత్తి చెక్క ఉన్నది, అది టైంకు టూ కేజీస్ టూ కేజీస్ డ్రైలో చెప్తున్నా నేను.
ఉమ్. ఉమ్.
కంది కంది చున్ని ఉంటాయి, అది కిలోన్నర వేయాలి.
అవును. ఉమ్. ఉమ్.
గోధుమల పొట్టు ఉంటాయి, అది హాఫ్ కేజీ, ఇంతనే చాలు సరిపోతాయి.
ఉమ్.
ఇది టూ టైమ్స్ వేయాలి.
ఉమ్.
దీనికి ఖర్చులు రెండు వందలు అవుతాయి మీకు, దానిలో ఖర్చులు రెండు వందలు ప్రతి బదిలీకి అవుతాయి.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ అదే డైలీ డేకి వస్తాయి.
డైలీ డైలీ ఉమ్. ఉమ్. ముందుగా ఎన్ని రోజుల ముందు ఈ సూపర్ నేపియర్ కానీ నాటు పెట్టుకోవాలి?
సూపర్ నేపియర్ వేసినడానికి టూ మంత్స్ వెళ్తాయి తమ్ముడు.
Two months.
First time నాటినాక అది రావడానికి టూ మంత్స్ దాకా పడతాయి. ఓకే, ఫస్ట్ టైం కోసిన తర్వాత ఇంకా పెరుగుతాయి, ఇంకా పిల్లలు ఎక్కువ ఇస్తాయి.
ఉమ్. అవును. ఉమ్, తీస్తా ఉంటే వస్తుంటుంది.
సో అదో ఎంత కోస్తారు అంత మంచిగా మళ్ళీ టైం టైమ్స్కి అవుతాయి.
ఉమ్. ఒక ఒక గేదెని ఎంత అమౌంట్ పెట్టుకునే అవ- అవకాశం ఉంటుంది?
బ్రీడ్ కొంటే మ్యాక్ మినిమం అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది బ్రీడ్.
బ్రీడ్.
దాని తర్వాత పైన ఎక్కడ దాకా వెళ్ళాలి మనం చెప్పలేము.
ఉమ్.
నార్మల్గా అంటే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ దాకా.
ఉమ్.
హెవీ మిల్కర్స్ అయితే జల్ జాఫరాబాద్ అడిగినారు, అది ట్వంటీ లీటర్ నుంచి ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఆ రేంజ్లో కూడా మీరు తీసుకుంటే టూ లేదు సార్, ఫార్టీ అయితే ఒక్క బర్రె కూడా ఇప్పుడు దాకా పుట్టలేదు.
ఉమ్. థర్టీ ఫార్టీ కూడా అంటున్నారు కదా. లేదు.
థర్టీ అనుకోవచ్చు.
ఉమ్.
జాఫరాబాద్ అది కూడా ముర్రాలో లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముర్రాలో maximum twenty four twenty five దాకా వెళ్ళింది.
ఉమ్. ఉమ్.
ఆ ముర్రా మీరు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ తీసుకోవాలంటే సిక్స్టీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ చెప్తారు.
ఉమ్.
ఆ కెపాసిటీది వాళ్ళు అమ్మేది అంతలే.
ఉమ్.
ఎందుకంటే అది వచ్చేది లక్షల లక్షల్లో కాదు, కోట్లలో ఒకటి అట్లా నేనేసి వస్తాయి.
అవును.
కానీ జాఫరాబాదీలో హెవీ మిల్కర్స్ ఉన్నారు అండ్ వంద శాతం కూడా బాగా ఉంటాయి.
ఉమ్.
దానికి
ఉమ్. మొదటగా స్టార్ట్ చేసుకునేటప్పుడు ఎంత పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేసుకోవచ్చు ఈ రంగంలో?
ఒక్క చిన్న రైతులు ఉంటే ఒక్క బర్రెతో స్టార్ట్ చేసేసా.
ఒక బర్రెతో. ఓకే.
ఒక కమర్షియల్లో వచ్చేసినావు అనుకోను, కమర్షియల్లో వచ్చేసినావు ఇట్లాంటి షర్ట్ కట్టాలి పెద్ద దిగుతున్నానంటే ఇదే బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మీకు దీనికి మీరు అయితే పిండలు పాలు మీకు ఒక బిహారీ మంచి పట్టుకోవాలంటే ఒక టెన్ యానిమల్స్ వాడు చూసుకుంటారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఇదే బిజినెస్ స్టార్ట్ చేయాలి ఇక. ఉమ్. వర్కర్ ఉండాలి. ఉమ్. ఉమ్.
యానిమల్స్ చూసుకోవాలంటే మార్నింగ్ మేత ఇస్తాడు, దానా ఇస్తాడు, పాలు పిండుతాడు, మళ్ళీ క్లీనింగ్ చేస్తాడు, నీళ్ళు తాగిపిస్తాడు. సేమ్ అదే ఈవినింగ్ చేస్తారు.
ఉమ్.
మేత మొత్తం అక్కడే ఉండాలి, అంతా అక్కడే ఉండాలి.
అక్కడికి ఎట్లా రావాలి?
అవును, గడ్డి కూడా పచ్చి గడ్డి కూడా వాడు కోయడు.
కోయాడు. ఉమ్.
సెవెంటీన్ థౌసండ్ జీతం తీసుకుంటాడు. Okay, one percent ten animals చూసుకుంటారు.
um. ఉమ్.
ఇంకా కమర్షియల్లో దిగాలి మనం సక్సెస్ఫుల్గా ఇమీడియట్గా సక్సెస్లో ఉండాలి అంటే సిక్స్టీన్ టు సెవెంటీన్ యానిమల్స్ start చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిక్స్టీన్ టు సెవెంటీన్ యానిమల్స్ మీకు per day two hundred litres పాలు ఇస్తాయి.
ఓకే.
సో టూ హండ్రెడ్ పాలలో కూడా మీరు హండ్రెడ్ లీటర్స్ది మొత్తం మార్నింగ్ది మొత్తం ఎక్స్పెన్సెస్లో మంచిగా తినిపించారు, మంచిగా చూసుకుంటున్నారు, మంచిగా ఆహారం ఇస్తున్నారు అంటే హండ్రెడ్ లీటర్స్ మీకు ఖర్చుల్లో వెళ్తే హండ్రెడ్ లీటర్స్ డెఫినెట్గా మిగులుతాయి.
ఉమ్. ఉమ్. మిగులుతాయి.
అదే సిక్స్టీ రూపీస్లో అమ్మితే సిక్స్టీన్ సిక్స్ థౌజండ్ మిగులుతాయి, సెవెంటీలో అమ్మితే సెవెంటీ థౌజండ్ మిగులుతాయి, ఎయిటీలో అమ్మితే ఎయిట్ థౌజండ్ మిగులుతాయి.
ఎయిటీన్ థౌసండ్.
దాని ప్రకారం మీకు నెల కూడా అంతనే ఆదాయం.
ఉమ్.
నీకని ఇంకా ఎక్కువ కెపాసిటీ అంటే వాల్యూమ్ ఎక్కువ చేసుకుంటేనే మంచిది.
ఉమ్.
వాల్యూమ్ తక్కువ ఉన్నది, నేను కమర్షియల్ తెచ్చుకున్న ఫైవ్తోని స్టార్ట్ చేసి చూస్తా ఎట్లా ఉన్నది అంటే అదే ఎక్స్పెరిమెంటే, గెయిన్ చేయడానికి ఏం లేదు.
ఉమ్. ఎక్స్పెరిమెంట్. మినిమం ఒక పదహారు నుండి పదిహేడు గేదెలు పెట్టుకుంటేనే బిజినెస్లోకి రాదు, కమర్షియల్గా బిజినెస్లోకి రావాలంటున్నాను.
కమర్షియల్లో కమర్షియల్లో రావాలంటే డెఫినెట్లీ ఫస్ట్ డే నుంచి ప్రాఫిట్.
ఇప్పుడు ఈ గే ఇప్పుడు ఈ గేదె ఆరోగ్యంగా ఉందని ఎట్లా గుర్తుపట్టొచ్చండి?
ఈ గేదె ఉంది, ఇది ఆరోగ్యంగా
సార్ బర్రె ఆరోగ్యంలో ఉన్నది అంటే వాళ్ళు అది తింటే ఉంటాయి మేత.
ఉమ్,
మేత తినడానికి స్టాప్ చేస్తే అప్పుడు మీరు దానికి టెంపరేచర్ చెక్ చేయాలి.
ఉమ్, ఉమ్,
టెంపరేచర్ చెక్ చేస్తే అది కింద ఉన్నది అనుకో, వంద కింద ఉన్నది అనుకో, కాల్షియం డౌన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
సో అప్పుడు బాటిల్ ఎక్కువ ఉంటాయి. ఓకే, పైన ఉన్నది one nought three, one nought four, one nought five అయింది అనుకో, జ్వరం ఉన్నది.
ఉమ్,
జ్వరంకి టెరమైసిన్ లేకుంటే వేరే పారాసిటమాల్ ఇంజెక్షన్స్ యాంటీబయాటిక్తోని ఉంటాయి.
ఉమ్,
అది ఫిఫ్టీన్ ఎంఎల్ వేసి అది నార్మల్ అయితే మళ్ళీ తినడానికి స్టార్ట్ చేస్తాయి.
ఉమ్, ఉమ్,
తినడానికి ఆపినా అనుకో దానికి ప్రాబ్లం, లేకుంటే ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్. ఈ వాతావరణానికి కూడా చేంజ్ అవుతాయి గేదెలు అంటారు, అది నిజమేనా?
వాతావరణంకి ఏమున్నది సార్, హర్యానా మీరు వెళ్తే ఫిఫ్టీ టూ డిగ్రీస్ దాకా సమ్మర్లో వెళ్తాయి, వింటర్లో టూ డిగ్రీస్ త్రీ డిగ్రీస్ దాకా వెళ్ళిపోతాయి.
ఉమ్, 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 ఉమ్,
మన దగ్గర ఆ టెంపరేచర్ ఉన్నది లేదు కాదు, మన టెంపరేచర్
ఉమ్. ఈ ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా అసలు? ఈ ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా? వాతావరణం చేంజ్ ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా?
లేదు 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 లేదు. ఓన్లీ ఫీడింగే సరిగా లేకుంటేనే ఎఫెక్ట్ యానిమల్ మీద, లేకుంటే ఏం ఎఫెక్ట్ లేదు.
ఉమ్, ఉమ్. ఎలాంటి పనులు ఉంటాయి అసలు మార్నింగ్ ఉదయం లేచిన కాంచి ఈవినింగ్ వరకు ఫామ్లో?
ఉదయం లేచిన తర్వాత కొంచెం పెండ వెండ ఉంటాయి, అది క్లీన్ చేసి కొంచెం మీరు పాలు తీసినప్పుడు దానికి అది ఇది క్లీన్ చేసి ముందుగా దానా వేసి కూర్చొని పాలు తీసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ దాని తర్వాత కొంచెం టైం తర్వాత నీళ్ళు తాకిపియాలి, మొత్తం మేత ఏమేయాలి అది వేసేయాలి, అంతే పని ఉన్నది, ఎక్కువ ఏం పని లేదు.
ఉమ్, ఉమ్. దాని తర్వాత ఈవినింగ్ మళ్ళీ రొటీన్ రొటీన్.
మళ్ళీ అవును డైలీ రా రాకూడదు వచ్చి మళ్ళీ ఇది వేసినాం అది వేసినాం, రెస్ట్ దొరకాలి.
ఉమ్,
దీనికి రెస్ట్ దొరికితేనే పాలు రెడీ చేస్తాయి.
ఉమ్, ఉమ్.
రెస్ట్ ఇవ్వలేదు అనుకో పాలు ప్రొడక్షన్లో తక్కువ అయిపోతాయి, తక్కువ అవుతాయి.
తక్కువ అవుతుంది. ఎలాంటి వ్యాధులు వస్తాయి అసలు వీటికి? వాటి కోసం ఎలాంటి నివారణ తీసుకుంటారు?
నార్ నార్మల్గా సార్ జ్వరం అంతే.
ఉమ్, ఉమ్,
ఏ మీకు ప్లేస్ క్లీన్ లేకుంటే పదువు వాపులు అది ఇది వస్తాయి.
ఉమ్.
క్లీన్ ప్లేస్ అయితే క్లీన్గా ఉండాలి.
పొదుగు వాపు అంటారు దాన్ని.
అవును, క్లీన్ ప్లేస్ క్లీన్ ఉంటే అట్లాంటి ఏం డిసీజెస్ రాదు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఒకటి వ్యాక్సినేషన్ ఉంటాయి, ఫుడ్ అండ్ మౌత్ డిసీజ్ వచ్చేదాకా అది ఒక సిక్స్ మంత్స్లో ఒక వ్యాక్సినేషన్ వేసేస్తే బాగా ఉంటాయి.
ఉమ్. మీరే చూసుకుంటారా వ్యాక్సినేషన్ అన్ని?
అంత మనం డాక్టర్స్ అంటే మాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది, టైం లేకుంటే ఒక డాక్టర్కు పెట్టినాం అంతే.
ఆ, డా- డాక్టర్ లాంటి వాళ్ళు? ఉమ్. అంటే ఆన్ కాల్ కాల్ చేసి వస్తాడా డాక్టర్?
లేదు డైలీ విజిట్, ఇక్కడైతే డైలీ విజిట్, ఎందుకంటే డైలీ బర్రె దిగితే ఉంటాయి వెళ్తే ఉంటాయి, అది టూ థౌజండ్ కిలోమీటర్స్ నిలబడి రావాలి, దానికి నొప్పిలు ఉంటాయి అది ఉంటాయి.
డైలీ డైలీ. ఉమ్, ఉమ్,
అప్పుడు ఏమైనా అవసరం ఉంటే దానికి ట్రీట్మెంట్ చేస్తాం, లేకుంటే నార్మల్గా ఏమి అవసరమే లేదు.
ఉమ్, ఉమ్. అంటే డైలీ అబ్జర్వేషన్ అనేది మస్ట్ ఇంపార్టెంట్ కదా, అంటే ఒక గేదె ఎలా ఉంది దాని యాక్టివిటీ అన్నది.
సార్ డెఫినెట్గా ఒక మనిషి పని చేస్తున్నానంటే, ఒక బిహారీ మా దగ్గర పని చేస్తున్నాడు, టెన్ బఫెలోస్కు చూస్తాడు వాడు, ఏమైనా ప్రాబ్లం ఉన్నది పాలు ఇచ్చి ఇయ్యలేదు అంటే ఏం దీనికి సార్ ఇది పాలు ఇచ్చేయలేదు ఈ రోజు సతాయించింది అని అంటే అప్పుడు ట్రీట్మెంట్ ఏమున్నది, first of all temperature.
ఉమ్, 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 ఉమ్,
Temperature మీదనే మనకు మొత్తం తెలుస్తాయి.
ఉమ్,
జంతువులు ఏం చెప్పలేదు గంధ నోరు మీద.
ఉమ్, ఉమ్,
నాకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను చెప్పొచ్చు నాకు ప్రాబ్లం ఉన్నది అని.
ఉమ్.
ఈరోజు మీరు కూడా మార్నింగ్ వచ్చారు, నా పిల్లలకు జ్వరం ఉన్నది లేట్ వచ్చినా నేను, పిల్లలు చెప్తారు, మనం ఆ డాక్టర్ దగ్గర పోయి మళ్ళీ అది ట్రీట్మెంట్ చేస్తారు.
అవును అవును అవును. ఉమ్.
ఈ జంతువులు అయితే ఏం చెప్పారు కాదు, స్లో అక్కడే సైలెంట్గా ఉంటారు, తినలేకుంటే అప్పుడు అనుకోవాలి దీనికి ఏమైనా ప్రాబ్లం ఉన్నది అని.
అవును, చెప్పలేరు. ఉమ్. ఎంత పెట్టుబడితో ఈ రంగంలోకి వచ్చారండి?
నేను ఫోర్తోని స్టార్ట్ అయినా, ఇప్పుడైతే చాలా పెద్ద కాదు సార్, చాలా పెద్ద చాలా పెద్ద.
ఉమ్. చాలా పెద్దగా అయిందా?
చెప్పాలంటే వద్దు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్.
జోక్ ఆడుతున్నా, అట్లాంటివి ఏం లేదు.
ఆ!
కానీ ఇంత ఎక్కువ ఉన్నది అంటే ఒక animal one twenty one thirty minimum ఉంటాయి, మ్యాక్సిమం వెళ్తే వన్ సెవెంటీ దాకా కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే
అయితే ఈ రంగంలో బర్రెలని ఆహ్, రైతు కొనేటప్పుడు అనేక రకాల మోసాలు జరుగుతున్నాయి. మోసాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
సార్, మెయిన్ ప్రాబ్లం మోసంలో ట్రాప్లో పట్టడానికి అంటే రైతులే ప్రాబ్లం, వేరే ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు బ్రీడ్ తీసుకోవడానికి వెళ్తే నీకు దానికి డబ్బులు ఉంటాయి, నువ్వు దానికి వేయడానికి నీకు వీలు మతలబ్ చేత కాదు.
హ్మ్. హ్మ్.
అదే నీకు లక్షల లోపటే కావాలి.
హ్మ్.
లక్షల లోపట కావాలి అంటే ఎవరిస్తారు చెప్పు?
హ్మ్.
ఒక మీరు యొక్క ఎగ్జాంపుల్, ఎక్కువ రైతు హర్యానాలో ఉన్నారు మీరు, ఒక బర్రా ఒక ఈ పిల్లతోని ఒక పెద్ద చేయాలి అంటే ఫోర్ ఇయర్స్ మీరు దాని మీద వెళ్తేనే మీకు అది తయారవుతాయి.
ఓకే. ఓకే. దాని ఫీడ్ ఖర్చు గాని.
ఫస్ట్ ఈత ఫస్ట్ ఈతలో అయితే మీరు అమ్మరు, సెకండ్ ఈతలో అమ్ముతారు.
హ్మ్.
వాడు ఖర్చు చేయడానికి వాడు డబ్బులు రాదు.
రాదు. హ్మ్.
ఇంకా అక్కడ మీకు లక్ష రూపాయలు కావాలి అంటే మీరు అక్కడ పోయి ఎయిటీ థౌజండ్లో కొనాలి. ట్వంటీ థౌజండ్ అయితే ఎక్స్పెన్సెస్ ఉన్నది, ట్రాన్స్పోర్టేషన్, ఫీడ్, కేర్ టేకర్, ఇంకా అక్కడ దళారి, మళ్ళీ అక్కడ తిరగడానికి.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ రేంజ్లో మీకు బర్రెలు ఎప్పుడు రాదు.
హ్మ్.
మోసం పోవడానికి ఎక్కువ కారణం అంటే కొంచెం రేట్ దగ్గరే మనమే కాంప్రమైజ్ చేస్తున్నాం first of all.
హ్మ్.
And second, మీకు తెలియదు ఈ రంగంలో రావాలి అంటే ఏం ఎక్స్పీరియన్స్ లేకుంటే మీరు సొంతంగా పోయి కొనేస్తున్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకుంటే అంగాడీలో పోయి కొనుక్కొని కొనేస్తారు.
కొనేస్తున్నారు.
ఆ ప్రాబ్లం వస్తాయి.
అక్కడ జరుగుతుంది మోసం.
అవును, మీరు అవుతాయి.
హ్మ్.
మీరు ఒక మూడు రెండు మూడు పూటలు పాలు చూసుకున్న తర్వాత నీకు కూడా అర్థమవుతుంది కదా భయ్, ఏం తినిపిస్తున్నారు చూస్తారు, ఎట్లా తినిపించాలి మీకు అది కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఉంటే మీకు అర్థమవుతాయి భయ్, వాళ్ళు ఏం ఫీడ్ ఇస్తేనే ఇంత పాలు వచ్చింది, నా దగ్గర పోతే తీసుకోపోతే నా దగ్గర కూడా నేను ఇంత తినిపిస్తే నాకు ఇంత పాలు వస్తాయి అని.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఈ దళారి మీద దాని మీద భరోసా చేసి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రంగంలో అదే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఎవరు పుణ్యంకి ఈ లోకంలో ఎవరు పని చేయరు.
ఒక గేదె సంవత్సరానికి ఎన్ని దూడల్ని ఇస్తుందండి?
Ten months five ten days fifteen days ఆ లోపట్లో బర్రె ఒకటి ఈంతాయి.
హ్మ్.
ఓకే, బర్రె ఇప్పుడు ఈనింది అనుకో twenty one days twenty one days twenty one డేస్లో ఈదకు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ టూ టైమ్స్ ఇచ్చేసి థర్డ్ టైం మనం కట్పిస్తే మంచిగా ఉంటాయి.
హ్మ్.
ఓకే, సో కట్పించిన తర్వాత టెన్ మంత్స్ అనుకోండి మీరు, ఈ త్రీ మంత్స్ పాలు తీసుకున్న తర్వాత కూడా ఎనిమిది నెలల దాకా ఇంకా పాలు తెచ్చి లాస్ట్ టూ మంత్స్ మనం దానికి బలం కోసం ఇడవాలి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఈతకు బలం ఉండాలి అని లాస్ట్ టూ మంత్స్ పాలు మనం విడ మనమే బంద్ చేయాలి.
హ్మ్.
ఈనిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్ అయిన అవుతాయి.
హ్మ్.
సో అంటే thirteen months every on thirty thirteen months మీకు ఒక దూడ ఉంటాయి.
హ్మ్.
మీరు బ్రీడ్ తీసుకుంటే బ్రీడ్ తీసుకుంటే బ్రీడ్ తీసుకున్న తర్వాత కూడా నువ్వు దానం సరిగా ఇస్తున్నావు, దానికి బలం ఉంటాయి, దానివల్లనే దానికి హీట్లు వస్తాయి.
బ్రీడ్ తీసుకుంటే. హ్మ్. హ్మ్.
దానికి బలం లేదు అనుకో, నువ్వు ఇక్కడ నుంచి తీసుకుపోయినావు నాలుగు నాలుగు రోజు నీకు మంచిగా సేవ చేసినావు, దాని తర్వాత చెట్టుకు కట్టేసి వెళ్ళిపోయినావు, కళ్ళు తాగడానికి వెళ్ళిపోయినావు, క్వార్టర్ తాగడానికి వెళ్ళిపోయినావు అంటే మళ్ళీ దానికి చూడలేకుంటే నా నీకు లాభం ఎట్లా వస్తాయి చెప్పండి.
హ్మ్. హ్మ్. వెళ్ళిపోయినాయి. <chuckles> లాభం ఉండదు. హ్మ్.
మార్నింగ్ మీకు ఏం ఫీడ్ ఇవ్వాలి ఖచ్చితంగా వేయాలి, ఈవినింగ్ ఏం ఫీడ్ ఇవ్వాలి ఖచ్చితంగా వేయాలి.
హ్మ్. ఏం చేస్తారు దూడల్ని ఏం చేస్తారు మీరు? అమ్ముతారా మళ్ళీ?
డెఫినెట్గా పెద్దగా అయినా అమ్ముతాం. కానీ ఈ దొడ్డలు అయితే కొంచెం సాఫ్టే ఉంటాయి.
హ్మ్.
మనకు ఒక టెన్ యానిమల్స్లో ఒక ఫోర్ ఫైవ్ మిగులుతాయి, మొత్తం మిగిలాలంటే కష్టమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ టైం ట్రావెలింగ్ కూడా ఉంటాయి,
హ్మ్.
ఏ, ఏంటి నిజమేనా సార్? అంటే డైరీ ఫామ్ బిజినెస్లో లక్షలు కోట్లు సంపాదించవచ్చు అనే యూట్యూబ్ తమ్మునేల్స్ చేస్తాను, సంపాదించవచ్చు అంటారా?
నేనే ఎగ్జాంపుల్ కాదు సార్, డెఫినెట్గా బీయింగ్ ఏ ఎంబీఏ మొత్తం ఆ జాబ్స్ కాదు, ఆ బిజినెస్ వదిలేసి ఈ బిజినెస్లో వచ్చి ఇంత పెద్ద చేసినానంటే నేనే ఎగ్జాంపుల్ కాదు చెప్పండి, నేనే పెద్ద ఎగ్జాంపుల్.
ఆ, అవును. మీరు IT రంగం నుండి వచ్చి ఈ రంగంలోకి వచ్చారు.
అవును, నా దగ్గర కూడా అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడ డబ్బులు ఉన్నది, నాలుగు బల్లలు తీసుకున్న తర్వాత కూడా నేను కూడా కొంచెం ఇది అది అది ఇచ్చాడు.
ఉమ్,
ఇంకా ఒకటి, మీరు ఈ రంగంలో వచ్చినా అనుకో డబ్బులు ఎక్కువ వస్తాయి మీ చేతికి.
ఉమ్, ఉమ్,
మనం మనుషులం, ఈరోజు డబ్బులు లేకుంటే ఒక పది రూపాయలు కాదు డెబ్బై రూపాయలు ఉంటే అదే మిల్స్ తింటాం, అదే ఐదు వందలు వెయ్యి రూపాయలు జేబులో ఉంటే పోయి బిర్యానీ తింటాం.
ఉమ్. అవును, బిర్యానీ తింటాం.
ఓకే, సంపాదించిన దానికి మనం ఖర్చులు చేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
సో ఈ ఫీల్డ్లో వచ్చిన తర్వాత ఒక చిట్ ఫండ్కు వెళ్ళాలి, ట్రస్టెడ్ చిట్ ఫండ్కు వెళ్ళాలి.
ఉమ్, ఉమ్.
సో ఒక నెలలో నువ్వు ఒక డబ్బులు ఒక్కడు సేవ్ చేస్తూ ఉంటావు సేవింగ్స్కి.
సేవింగ్స్. ఉమ్,
నేను ఒక మాట చెప్తా తమ్ముడు, ఈ రంగంలో నువ్వు కమర్షియల్గా దిగినావు అనుకో, సిక్స్టీన్ యానిమల్స్ ఫస్ట్ చెప్పినా మనం, ఎయిట్ మంత్స్ తర్వాత ఎయిట్ యానిమల్స్ కొనాలి అయితే నీకు దీనికి పాలు తక్కువ అయితే ఉంటాయి.
ఉమ్. అవును. ఉమ్.
ఎయిట్ మంత్స్ తర్వాత దానికి సగం కొనాలి ఎయిట్, మళ్ళీ ఎయిట్ మంత్స్ తర్వాత ఫోర్ కొనాలి అయితే.
తగ్గుతుంటుంది. ఉమ్. ఓకే.
ఈ మొత్తం రొటేషన్ సరిగా చేసుకున్నావు, ఒక బూల్ పెట్టుకున్నావు అనుకో, నువ్వు సక్సెస్ఫుల్. ఇది ఇంతే ఉంటాయి, ఇదే పాలిస్తే ఉంటాయి, ఒక్క రొటేషన్ ఇది నడుస్తాయి.
ఉమ్, ఉమ్. అదే ఫస్ట్ బ్యాచ్ పాలు తగ్గేయడంతో మళ్ళీ తెచ్చిన బ్యాచ్
అదే సెకండ్ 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 బ్యాచ్కి మీరు సగం వేసుకుంటే అది సరిపోతే ఇంకా ఎక్కువనే ఉంటాయి పాలు మీకు.
సెట్ అయింది. ఉమ్, ఉమ్,
టూ హండ్రెడ్ ప్రొడక్షన్ దగ్గర two thirty two forty production అవుతాయి. మీరు ఎనిమిది నెలల తర్వాత అది సగం మీరు సిక్స్టీన్కి ఎయిట్ వేసినా అనుకో, అచ్చా అప్పుడు డబ్బులు కావాలి అంటే ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేస్తే మొత్తం ఉన్నదానికి ఇక్కడ నుంచి అక్కడ నుంచి గుంజి మొత్తం వేసేస్తాం, అర్థమైంది కదా.
ఉమ్, ఉమ్. అవును, అక్కడెక్కడ పెట్టుకోవచ్చు. ఉమ్, అవును.
అప్పుడు డబ్బులు ఉండదు. ఈ డబ్బులు నువ్వు సేవ్ చేసుకుంటే నీకు అప్పుడు నీకు డబ్బులు అవసరం పడదు, ఈ సేవింగ్లో నువ్వు కొనవచ్చు, కొనుక్కోవచ్చు, అర్థమైంది కదా.
ఉమ్. ఇంకో ఎయిట్, ఇంకో ఎనిమిది గేదెలు కొనుక్కోవచ్చు. ఉమ్, దాని ద్వారా రీసైకిల్ అంటే సర్కిల్.
నువ్వు పెద్దగా కావచ్చు, నువ్వు పెద్దగా కావచ్చు దానివల్ల.
ఉమ్, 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 ఉమ్,
సో బెస్ట్ వే అంటే ఒక చిట్ ఫండ్. నేను మీతోని ఇంట్రెస్ట్ చేసి ఈ రంగంలో రావాలంటే రాకూడదు, ఎందుకంటే నెలకు నేను ఇంట్రెస్ట్ కట్టవచ్చు కానీ వేరే డబ్బులు కట్టలేదు.
ఉమ్. కట్టలేదు.
అదే ఇంట్రెస్ట్ ప్రకారం అది ఇంట్రెస్టే నువ్వు చిట్ ఫండ్కి లాగా వేసుకుంటే నీకు నువ్వు పెద్దగా అవుతావు, నీ డబ్బులు అక్కడ సేవ్ కూడా అవుతాయి.
అవును. ఉమ్,
నువ్వు చిట్ ఫండ్ ఎవరికి చీట్ ఎక్కడ వేస్తున్నారు నేను చెప్పాలి, ఎనిమిది నెలల తర్వాత నాకు కావాలి, ఈరోజు ఈ నెలలో కాదు నెక్స్ట్ నెలలో కాదు, ఎనిమిది నెలలు నాకు కావాలి, నా అమౌంట్ నాకు కావాలి.
ఉమ్. ఎనిమిది నెలలు నా అమౌంట్ నాకు కావాలి. ఉమ్.
అప్పుడు నీకు ఎక్కువ అమౌంట్ కూడా దొరుకుతాయి చిట్ ఫండ్లో.
దొరుకుద్ది దొరుకుద్ది.
ఓకే, సో నీకు ఈజీ ఉంటాయి ఇది చేయడానికి, పెద్ద కావడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నీకు టెన్ బెఫెలోస్ కొనడానికి డబ్బులు ఉన్నది అనుకో, ఎనిమిది కొను, వన్ రెండులో నువ్వు వన్ మంత్ దీనికి దానా స్టాక్ చేసుకో, మైతా స్టాక్ చేసుకో, డైలీ నీకు ఖర్చులు ఉండదు.
ఉమ్. మిగతా రెండు ఆపు. ఉమ్. అవును.
మైతాకి ఇయ్యాడు, దానా వాళ్ళకి ఇవ్వాలి, ఈయనకి ఇవ్వాలి, ఆయనకి. సో నెలకు ఏం ఆదాయం వస్తాయి మొత్తం నీ దగ్గర ఉంటాయి.
ఉమ్.
సో నువ్వు గ్రో కావచ్చు.
అవును.
పాలసీ నీది మంచి, టైం మేనేజ్మెంట్ మంచిగానే, ఏ బిజినెస్ కాదు ఏం జాబ్ కూడా చేస్తే టైం మేనేజ్మెంట్ సరిగానే ఉంటేనే మనం పెద్దగా కావచ్చు తమ్ముడు, లేకుంటే ఈజీగా కాదు.
ఉమ్. అంటే ఈ ట్రిక్ అప్లై చేసుకుంటే ద- ఖచ్చితంగా ఈ రంగంలో సక్సెస్ కావచ్చు.
డెఫినెట్లీ ఏ బిజినెస్లో కూడా ఏ బిజినెస్లో కూడా టైం మేనేజ్మెంట్ సరిగా ఉంటేనే కాదు పని అయ్యేది.
ఉమ్.
ఉమ్. అంటే ఇప్పుడు లాస్ అయిన రైతులు ఏం తప్పు చేసి ఉంటారంటారు?
చాలా తప్పులు ఉంటాయి సార్.
ఉమ్.
బర్రె సరిగా బ్రీడ్ కొనలేకుంటే one of the problem.
Um.
Secondly ఈ టూ థౌ టూ హండ్రెడ్ ఎందుకు పెట్టాలి అని ఇప్పుడు దాకా మన వాళ్ళకు రాలేదు, తెలంగాణ ఎస్పెషల్లీ
ఉమ్.
మన తెలంగాణ బయటకి. ఎందుకంటే గోడ బర్రెలు ఎక్కువ మేపారు.
అవును.
ఇటు చేసినాం, అది తిని వచ్చింది, ఎంత పాలు వచ్చింది అదే మనం అమ్మినాం.
ఉమ్.
అప్పుడు దాకా అదే ఉన్నది మనకు.
అవును.
టూ హండ్రెడ్ ఖర్చు చేయాలి, అమ్మ నేను రెండు వందలు ఖర్చు చేయాలి నాకు ఆదాం, అది తినిపిస్తే నీకు పాలు ఎక్కువ అవుతాయి.
అవును.
ఫోర్టీన్ లీటర్స్ పైన ఫోర్ లీటర్స్ నువ్వు దానాకి తినిపిస్తున్నావు, టెన్ లీటర్స్ అయితే నీదే ఉన్నది కాదు, నీ అది ఆలోచించ కాదు.
నీ ప్రాపర్టీ. ఉమ్.
నువ్వు దానా వేయలేదు, అదే ఎయిట్ నైన్ లీటర్స్ ఇస్తాయి నీకు, బలం కూడా తగ్గే ఉంటాయి.
తగ్గుద్ది. ఉమ్.
మళ్ళీ నువ్వు ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత బర్రె సూరిస్తే మొత్తం బోన్స్ కనిపిస్తాయి, దానికి బలం ఏం కనిపించదు.
ఉమ్. ఉమ్.
దానికి బలం లేకుంటే నీకు బకెట్లో ఏమి ఇస్తాయి పాలు?
ఉమ్. మీరు ఎక్కడి నుండి తెస్తారు గేదెలు?
హర్యానా నుంచి ముర్రా తీస్తాం మనం, గుజరాత్ నుంచి కచ్భుజ్ నుంచి బన్నీ జాతి వస్తాయి, ఇది రాజ్కోట్ డిస్ట్రిక్ట్ నుంచి జాఫరాబాదీ వస్తాయి.
ఉమ్. ఉమ్. అంటే మీరు అక్కడ నుండి తెచ్చి ఇక్కడ సేల్ చేస్తారా?
అవును
లేదు ఆ, ఒక రైతు మీ ఎమ్మటి వస్తా అంటే తీసుకెళ్తారా? తను తీసుకెళ్ళి తనకు పర్చేజ్ చేస్తా?
సార్, అంత పాసిబుల్ కాదు టైం, అది నిజామాబాద్ పాసిబుల్ కాదు, మన దగ్గర అంత టైం లేదు.
పాసిబుల్ కాదు. ఉమ్.
ఒక ప్రతి నెలలో నాకు ఎయిట్ హండ్రెడ్ నుంచి వెయ్యి దాకా బర్రెలు నాకు కొనాలి ఉంటాయి. ఆ వాల్యూమ్ ఉన్నది నాకు.
వెయ్యి గేదెలు.
అవును, అంత కస్టమర్ బేస్ నాకు దాదాపు
ఉమ్. నేను చూస్తున్నా మార్నింగ్ నుండి దాదాపు వందల మంది విజిట్ చేసిపోతున్నారు.
డెఫినెట్ డెఫినెట్లీ నేను లేకనే అందరూ అదే ప్రాబ్లం. ఈరోజు అయితే కొంచెం అదే డైలీ నాకు అంతనే వాల్యూమ్ డైరెక్ట్ కూడా పంపించేస్తే ఉంటా కాదు, ఇక్కడ దిగేది సగం సగం డైరెక్ట్ వెళ్ళిపోతాయి.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
Nearly about ninety eight thousand change నాకు అయితే డైరీ ఫామ్ రైతులు కనెక్టెడ్ ఉన్నారు.
అంటే ట్రస్ట్ చేస్తున్నారు మేము అందు అందుకోసం.
ట్రస్ట్ డెఫినెట్గా డెఫినెట్గా అంత ఏమైనా చిన్న ప్రాబ్లం కూడా ఉంటే వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళు పిండలేదు, ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటే నేను మంచి పంపించేస్తా.
ఆ.
ఏం తప్పు చేస్తున్నాడు వాడు చూపించి వస్తాడు, అర్థమైంది.
ఉమ్. అంటే గేదెలు అమ్మడమే కాదు, సర్వీస్ కూడా ఇస్తా అంటున్నారు.
సర్వీస్ కూడా ఇస్తారు, డాక్టర్ కూడా పంపిస్తాం, అంతా చేస్తాం.
ఉమ్.
కానీ రిటర్న్ అయితే సర్వీస్ లేదు, రిటర్న్ లేదు, తీసుకున్న తర్వాత రిటర్న్ లేదు.
రిటర్న్ లేదు.
హెల్ప్ చేస్తాం, హెల్ప్ చేస్తాం, ఆ తప్పు మాటలు కూడా లేదు.
అది ఎక్కడ ఉండదులేండి. ఆ. ఉమ్. ఆ హెల్ప్ అన్నా ఇవ్వాలి కదా, హెల్ప్ అన్నా ఇవ్వాలి కదా, సర్వీస్ చేయాలి కదా ఫస్ట్.
డెఫినెట్గా సార్, సరిగా చూసుకుంటే సరిగా మేపుకుంటే డెఫినెట్గా ఈ రంగంలో లాభం ఉన్నది.
ఉమ్. భయ్యా చివరిగా చెప్పండి, ఈ రంగంలోకి రావాలనుకున్న, కొత్తగా రావాలనుకున్న రైతులకు మీరేం చెప్పదలుచుకున్నారు మా ఛానల్ ద్వారా?
Sir morning three hours time, evening three hours time ఉండాలి.
ఉమ్.
నీ సొంతం డబ్బులు ఉండాలి, ఇంట్రెస్ట్ మీద డబ్బులు రాకూడదు.
ఉమ్. ఉమ్.
లోన్ ప్రకారం రావచ్చు, ఎందుకంటే ఈఎంఐ లాగా ఉంటాయి, అది మీరు కట్టవచ్చు.
ఉమ్.
సడన్గా ఎవరితో నేను మీతోని ఒక పది లక్షలు తీసుకొని నేను బర్రెలు తీసుకొచ్చినా నీకు రెండు నెలల్లో వాపస్ ఇవ్వాలి, మూడు నెలల్లో వాపస్ ఇవ్వాలి, ఏమైనా టైం ఫోర్ అది రిటర్న్ కాదు కాదు స్లోగా చేయవచ్చు, అర్థమైంది కదా.
ఉమ్. ఉమ్.
వస్తే డిడక్టెడ్ టైం ఉండాలి, మేత సరిగా దానా సరిగా వేస్తేనే రావాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే జంతువు తీసుకోపోయినంత పాపం కూడా తీసుకోకూడదు తమ్ముడు.
ఉమ్.
బ్రీడ్ తీసుకోపోయినప్పుడు దానికి ఏం ఆహారం ఇవ్వాలి డెఫినెట్గా ఇస్తేనే రావచ్చు.
ఉమ్.
ఒక్క రైతు ఒక్క కుటుంబం ఒక్క బర్రె కూడా పెట్టాలి నా అడ్వైజ్ అయితే.
కొనుక్కోవచ్చు. ఉమ్. సార్ మొత్తంగా అయితే ఆ, డైరీ ఫామ్ బిజినెస్లో మంచి లాభాలు ఉంటాయని చెప్తున్నారు అంతేగా?
డెఫినెట్గా సరిగా చేసుకుంటే, సరిగా వేలో వెళ్తే, breed first of all ఆ, మళ్ళీ దానికి ఆహారం సరిగా వేస్తేనే, సరిగా టైం ఇస్తేనే, మార్నింగ్ ఈవినింగ్ సరిగా టైం ఇస్తేనే లాభంలో డెఫినెట్లీ పడతారు.
Right sir, thank right, thank you. ఉమ్. ఉమ్. ఉమ్.
లేకుంటే ఇది టైం వెళ్తే ఉన్నాయి, ఎంత పైన వెళ్తే అంత పాలు తక్కువడానికి అవకాశం ఉంటాయి.
ఉమ్. Down
ఓకే, ఆ టైం మీరు వేస్ట్ చేయకూడదు.
right
డెఫినెట్గా రండి, ఏమైనా హెల్ప్ అంటే డెఫినెట్గా చేస్తాము.
right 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 thank dairy farm రంగంలో ఎక్కువ అబ్జర్వేషన్ ఉండాలని చెప్పేసి మజార్ గారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Thank you so much sir, thank you so much.
ఆ, ఎవరైనా ఈ బిజినెస్లోకి రావాలనుకుంటే మాత్రం, కమర్షియల్గా రావాలనుకుంటే మాత్రం పదహారు నుండి పదిహేడు గేదెలు పెట్టుకోవాలని చెప్పేసి తన చెప్తున్నారు. అలా కాకుండా అంత పెట్టుబడితో రాలేను అనుకునే వారికి ఎవరైనా ఒక గేదెను కొనుక్కో వెళ్ళి స్టార్ట్ చేసుకోవచ్చు అని మజార్ గారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా డైరీ ఫామ్ బిజినెస్లో మంచి లాభాలు ఉన్నాయని చెప్పేసి హ్యాపీగా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.